పటాన్చెరువు పట్నంలో శ్రీ కలియుగ దైవం ఏడుకొండలవాడు వెంకటేశ్వర స్వామి మహాభక్తుడు సీసాల రాజు పటాన్చెరు నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వరకు ఇరవై ఒక్క మహాపాదయాత్రను అంగరంగ వైభవంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మెదక్ ఎంపీ అభ్యర్థి నీలం మధు, గూడెం మధుసూదన్ రెడ్డి, ఎండీఆర్ యువసేన చైర్మన్ మాదరి పృథ్వీరాజ్ ముదిరాజ్ ఇరువురు విచ్చేసి కొబ్బరికాయ కొట్టి జెండా ఊపుతూ మహాపాదయాత్రను ప్రారంభించారు. కార్యక్రమంలో వెంకటేశ్వర స్వామి మహాభక్తుడు సీసాల రాజు మరియు కుటుంబ సభ్యులు పట్లుళ్ల ఆదిత్యారెడ్డి, ఎట్టయ్య ముదిరాజ్, వెంకటరాజు గౌడ్, పోచారం కిష్టయ్య, మాజీ market chairman Bayikadi Vijay, R S S Murali, Mangali Vinod భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు నాగుల పంచమి రోజు గత ఇరవై ఒక్క సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసి ఇరవై ఒక్క సంవత్సరంలో పటాన్చెరు నుంచి తిరుపతికి పాదయాత్రగా సీసల్ రాజు వాళ్ళ మిత్ర బృందం కూడా ప్రతిసారి వెళ్తారు. దానికి కూడా పటాన్చెరు ప్రజలందరూ కూడా ఆయనకు మద్దతుగా ఉంటారు. దారి పొడవునా కూడా ఆయనకు ఎప్పుడు భక్తులందరూ వెంకటేశ్వర స్వామి భక్తులు వచ్చి కూడా ఘన స్వాగతాలు పలుకుతాడు. ఆయన కూడా చేసేది కూడా లోక కళ్యాణం కొరకే కాబట్టి ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటాడు. ఆ కలియుగ దైవం కూడా ప్రతి ఒక్కరిని ఏది కోరుకుంటే అది నిర్వహించే దేవుడు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు. అందరినీ సుఖ సంతోషాలతో ఉండాలి, పాడి పంట అన్ని రకాలుగా మంచిగా ఉండాలి, తెలంగాణ ఇంకా అభివృద్ధి చెందాలి. అదేవిధంగా పటాన్చెరు ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ పటాన్చెరు వాస్తవాన్ని ఇక్కడికి వెళ్ళి ఇరు రాష్ట్రాల్లో వర్షాలు సకాలంలో కురవాలని సంకల్పం చేసుకొని ఇది ఇరవై కంప్లీట్ అయ్యి ఇరవై ఒక్క పాదయాత్రకు బయలుదేరుతున్నాము. ఇక్కడ వచ్చిన ప్రముఖులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తూ మేము ముంగడికి బయలుదేరుతాం.
అందరికీ నమస్కారం. ఈరోజు పటాన్చెరు పట్టణం నుంచి ఏడుకొండల స్వామి తిరుపతి పాదయాత్ర ఇరవై ఒకటవ పాదయాత్ర మా పటాన్చెరు నివాసి రాజుగారి ఆధ్వర్యంలో, సీసల రాజుగారి ఆధ్వర్యంలో ఇంచుమించు యాభై నుంచి వంద మంది ఇరవై ఒక్క పాదయాత్ర నడుస్తా ఉన్నారు. ఈరోజు ఆ భగవంతుడి దయతోటి సుభిక్షంగా వీళ్ళందరూ సంక్షేమంగా వీళ్ళందరూ పాదయాత్ర చేసుకొని ఏడుకొండల వాడి దర్శనం చేసుకొని తిరిగి రావాలని చెప్పి ఆ భగవంతుని కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇరవై ఒక్కసారి అంటే ఆషామాషి కాదు ఇది. ఇది ఒక దీక్షతోటి పట్టుదలతోటి ముందుకు పోతా ఉన్నారు. భగవంతుడు అన్ని రకాల సహకరించాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరి భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పాదయాత్రలో పాల్గొన్న భక్తులందరికీ ఆ భగవంతుడు అన్ని రకాల ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పి మనము మన ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలి. రాబో కాలంలో రైతాంగం అంతా సుభిక్షంగా ఉండి పుష్కలంగా వర్షాలు పడాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ధన్యవాదాలు.